అతిథి తనకి కార్ యాక్సిడెంట్ అవ్వబోతూ ఉండగా ఆయిషా తనని కాపాడిందని గౌతమ్ అంజలికి చెప్తూ ఉండగా అంజలి ఈరోజు చాలా పెద్ద ప్రమాదమే జరగబోయేదన్నమాట అని అంటూ ఉండగా ఆయేషా కాపాడకపోతే పెద్ద ప్రమాదమే జరిగేది అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు గౌతమ్ మా అతిథిని కాపాడినందుకు thank you Ayesha గారు అంటూ ఉండగా welcome అని అహల్య అంటుంది. అహల్య గొంతుని గుర్తుపట్టి అయోమయంగా చూస్తూ ఉంటాడు గౌతమ్. ఇకపై నుండి ఆయేషా బాధ్యత నాది అని అతిథి ఆయేషా భుజంపై చెయ్యి వేసి కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది. మంచి పని చేస్తున్నావు అతిథి అని గౌతమ్ అంటూ ఉంటాడు. అహల్య కళ్ళని అనుమానంగా చూస్తూ ఉంటాడు గౌతమ్. ఆయేషాని చూస్తూ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అని అనుమానపడుతూనే అంటూ ఉంటాడు గౌతమ్. అహల్య కంగారు పడుతూ ఉండగా తన ఫేస్ని నేనే ఇంతవరకు చూడలేదు, నువ్వెక్కడ చూసావు అని గౌతమ్ని అడుగుతూ ఉంటుంది అతిథి. లేదు, నాకు చాలా తెలిసిన అమ్మాయిలాగా అనిపిస్తుంది అని అనుమానంగా అంటూ ఉంటాడు గౌతమ్. నన్ను కాపాడింది కదా, నీకు ఆ కృతజ్ఞత ఉందేమో, అందుకే అలా అంటున్నావేమో అని అంటూ మాట మారుస్తూ ఆయేషాని చెకప్కి తీసుకెళ్ళిపోతుంది అతిథి. ఇక చెకప్ అయ్యాక రిపోర్ట్స్ చెక్ చేస్తున్న అతిథిని అంతా బాగానే ఉందానా మేడం అని అడుగుతుండగా అంతా పర్ఫెక్ట్గా ఉంది చెప్తూ ఉంటుంది అతిథి. బేబీ ఓకేనా అని అడుగుతుండగా బేబీ బాగుంది, కానీ నువ్వే చాలా నీరసంగా ఉన్నావు, ప్రశాంతంగా ఉండాలి, ఫుడ్ రెగ్యులర్గా తీసుకోవాలి, డైట్ మెయింటైన్ చేయాలి, పౌష్టికరమైన ఆహారం తినాలి అని చెప్తూ ఉంటుంది అతిథి. అలాగే అని ఆయిషా చెప్తూ ఉంటుంది. అప్పుడు మెడిసిన్ కూడా తెప్పిస్తుంది అతిథి. మీరెందుకు మెడిసిన్ తెప్పించారు మేడం, నేను మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకునేదాన్ని కదా అని అడుగుతూ ఉంటుంది ఆయేషా. పర్లేదు, నీ బాధ్యత నాది అని చెప్పాను కదా, ఇకపై నుండి అన్నీ నేనే చూసుకుంటా అని అంటూ ఉంటుంది అతిథి. అలాగే మేడం అని అంటూ అహల్య వెళ్ళబోతూ ఉండగా అతిథి ఒక్కసారి ఆపేసి, అవును హాస్పిటల్ ఈ వైపు ఉంటే నువ్వు ఆ వైపు నుంచి వస్తున్నావేంటి అని అనుమానంగా అడుగుతుండగా అది అది మేడం, మేము కొత్తగా వేరే ఇంటికి మారాం, ఆ ఇంటికి ఈ హాస్పిటల్ చాలా దూరం మేడం, అందుకే వేరే హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాను అని ఆయేషా చెప్పగానే నో నో వద్దు, అలా చెయ్యొద్దు, ఇక్కడికే రా, నేను నిన్ను చూసుకుంటాను, నీ ట్రీట్మెంట్ బాధ్యత నాది, ఇక్కడ ఫ్రీ, నీ చేతిలో బేబీని పెట్టే వరకు నిన్ను సేఫ్గా చూసుకునే బాధ్యత నాది అని అతిథి ఆయిష అదే అహల్య చేతిలో ప్రమాణం చేస్తున్నట్టు ప్రమా ప్రామిస్ ఇస్తుంది అతిథి అహల్యకి. మేడం ఇవన్నీ ఎందుకు అని అంటూ ఉండగా లేదు, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు నా ప్రాణాలు కాపాడవు, ఒక ప్రాణాన్ని మోస్తున్న నీకుగాక ఇంకెవరికి ప్రాణాల విలువ తెలుస్తుంది, నీ మంచి మనసు చూస్తుంటేనే నువ్వెంత అందంగా ఉంటావో నాకు అర్థమవుతుంది అని అంటూ ఉండగా thank you madam అంటుంది అహల్య. నన్ను మేడం అనకు, నన్ను పేరు పెట్టి పిలు, నా పేరు అతిథి అని చెప్తూ ఉంటుంది అతిథి. మేడం మిమ్మల్ని నేనెలా అని అహల్య అంటూ ఉండగా, లేదు నేను నీకు మేడంని కాదు ఫ్రెండ్ని, ఫ్రెండ్ని అలా పిలవచ్చు, నువ్వు నా ప్రాణాలని కాపాడవు, ఒక్కసారి పిలువు అతిథి అని అని అంటూ ఉంటుంది అతిథి. అతిథి అని అనేస్తుంది అహల్య. ఓ వెరీ గుడ్ నైస్, నేను ఒక బెస్ట్ ఫ్రెండ్ని సంపాదించుకున్నాను అని అంటూ అతిథి అహల్యని గట్టిగా వాటేసుకుంటుంది. ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నారు మీరు నాకు అని అహల్య అంటూ ఉంటుంది. ఇప్పుడు అర్థం అవ్వడం ఏంటి అని అతిథి అడుగుతుండగా మీ మంచితనం అర్థమవుతుంది అని అంటూ గౌతమ్ అతిథితో అహల్యని ఫ్రెండ్గా చూడమన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అహల్య. Thank you అతి ఆయిషా, రెగ్యులర్గా చెకప్కి ఇక్కడే వచ్చాయి, నీ బాధ్యత నాది అని మళ్ళీ చెప్పి పంపించేస్తుంది అహల్యని అతిథి. మరోవైపు కార్తిక్కి ఎవరో ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసి అప్పు కట్టకపోతే ఇంటికి వచ్చి గోల చేస్తానని, చంపడానికైనా వెనకాడనని బెదిరించడంతో కాస్త టైం ఇవ్వమని బ్రతిమిలాడడంతో వారం రోజులు టైం ఇస్తారు ఆ వ్యక్తి కార్తిక్కి. ఇక అనామికని భయపడుతూనే డబ్బులు అడుగుతూ ఉంటాడు కార్తిక్. ఎంత అని అడుగుతుండగా పది అంటాడు కార్తిక్. పదివేల అని అడుగుతుండగా పది లక్షలు అని అంటూ ఉంటాడు కార్తిక్. అంత డబ్బెందుకు అని అడగగానే షేర్ మార్కెట్లో పెట్టాను కానీ లాస్ అయింది, అసలు కూడా రాలేదు, అప్పిచ్చిన వాళ్ళు బ్రతకనివ్వట్లేదు అంటూ ఉండగా ఆ షేర్ మార్కెట్లో పెట్టొద్దని మీకు చెప్పాను కదా అని కోపగించుకుంటుంది అనామిక. లేదే మీ నాన్నని అడగవే అంటూ ఉండగా షేర్ మార్కెట్ అన్నా బెట్టింగ్స్ అన్నా మా నాన్నకి చికాకని మీకు తెలీదా అని అంటూ తెలిస్తే చంపేస్తారు అని చెప్తూ ఉంటుంది అనామిక. లేదే నీ నగలైనా తాకట్టు పెట్టు అంటూ ఉండగా మీ చావు మీరు చావండి అంటూ వెళ్ళిపోతుంది అనామిక. వామ్మో అని నెత్తి మీద చేతులు పెట్టుకుంటాడు కార్తిక్. మరోవైపు డిన్నర్ దగ్గర అందరికీ వడ్డిస్తూ ఉండగా తన త చేతికి తగిలిన దెబ్బ వల్ల అమ్మా అంటుంది చేరు తగలగానే అహల్య. ఏమైంది అని అడుగుతూ ఉండగా ఇంతకు ముందు మెట్లపై జారిపడ్డా చేయికి దెబ్బ తగిలింది అనడంతో కంగారుగా నాకైనా చెప్పవా అంటూ వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి రాస్తూ ఉండగా చెయ్యి విరిగినట్టు ఎందుకురా అంత కంగారు, అది చిన్న దెబ్బే కదా అని భానుమతి అనామిక ఇద్దరు వెటకారంగా అంటూ ఉండగా నువ్వు చాలా ప్యాంపర్ చేస్తున్నావు బామర్ది అని అంటూ ఉంటాడు వెక్కిరింతగా కార్తిక్. భార్యకి దెబ్బ తగిలితే భర్త అలా రియాక్ట్ అవ్వడం కామనే కదా అని రాజు అంటూ ఉంటాడు. ఇక ఆ దెబ్బని అనుమానంగా చూస్తున్న అతిథి ఈ దెబ్బని ఎక్కడో చూశాను అని అనుకుంటూ అహల్యని నిలదీస్తూ అవును నువ్వు ఇంట్లోనే పడ్డావా ఇంకెక్కడైనా పడ్డావా అని అనగానే అది ఇంట్లోనే అని ఏదో చెప్పబోతూ ఉండగా అప్పుడే బుజ్జి వచ్చి అతిథి అతిథి తొందరగా ఆన్లైన్లో ఆర్డర్ పెడతాను, వినాయకుని బొమ్మ సెలెక్ట్ చేయి, ప్రతిసారి నువ్వే సెలెక్ట్ చేస్తావు కదా అంటూ ఉండగా టిఫిన్ తిన్నాక చేద్దు లేవా అని అనామిక అంటున్నా వినకుండా సెలెక్ట్ చేయమంటూ ఉంటాడు బుజ్జి. ఇక సెలెక్ట్ చేయబోతూ ఉండగా రాజు ఇంట్లో వినాయకుడిని చేస్తే బాగుంటుంది కదా అని అనగానే ఇంట్లో వినాయక విగ్రహం చేయడం ఎవరికి రాదని అతిథి, కార్తిక్, అనామిక, భానుమతి అందరూ అంటూ ఉండగా ఏటా అహల్య అమ్మగారే చేస్తారు కదా, అహల్య అమ్మగారికి చేయడం వచ్చు అని అనేస్తాడు రాజు. దాంతో అనుమానంగా తనకి అలా చేయడం వచ్చని నీకెవరు చెప్పారు, నువ్వు వచ్చింది ఇదే సంవత్సరం కదా అని భానుమతి నిలదీస్తూ ఉండగా ఇంతకు ముందు వంట చేసేటప్పుడు అమ్మగారే చెప్పారు, ఇంతకు ముందే డిస్కషన్ వచ్చింది అని అంటూ ఉంటాడు రాజు. నీకు వినాయక విగ్రహం చేయడం వచ్చా అని గౌతమ్ అడుగుతుండగా వచ్చు గౌతమ్ గారు అంటుంది అహల్య. అయితే ఏంటి నువ్వే చెయ్యత్తా, ఈసారి మనం పూజ చేసుకుందాం అని అంటూ ఉండగా వద్దు అని అతిథి, భానుమతి, అనామిక అంటూ ఉంటారు. ఏదైనా తప్పు జరిగితే ఆ పాపం జరుగుతుంది అని భానుమతి అంటూ ఉండగా లేదు తను చేస్తానంటుంది కదా చెయ్యనివ్వండి అని సుభద్ర, అర్జున్లు అంటూ ఉంటారు. నిజంగా రాజు చెప్పినట్టు మన ఇంట్లో విగ్రహం తయారు చేసుకొని పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రావ్యకి కూడా కొత్తగా పెళ్ళైంది కాబట్టి ఇంటికి పిలుద్దాం అనగానే సుభద్ర రేపు వెళ్ళి నేను పిలుచుకొస్తాను అంటూ ఉంటుంది. అప్పుడే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేయగా లంచ్ రెడీ చేస్తూ ఉంటారు అహల్య, రాజు. అప్పుడే బుల్లబ్బాయి గొంతు అర్జున్ ప్రసాద్ గారు అని హాల్లో నుండి వినబడడంతో అది ఎవరు గొంతు అని రాజు అడుగుతుండగా వెళ్ళి చూసి అహల్య షాక్ అయి బుల్లబ్బాయ్ అని అంటూ ఉంటుంది. నేను చూసుకుంటానమ్మా అని భయపడకు అని ధైర్యం చెప్పి బుల్లబ్బాయ్ హాల్లోకి రాబోతాడు. ఇక అహల్య గుచ్చి నిజాలన్నీ బుల్లబ్బాయ్ బయట పెడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.